Hi friends, Venu Garment mens wear Suryapet YouTube channel. Friends, Dasara season start అయిపోయింది కదా, అందుకనే మన దగ్గర కొత్త టీ షర్ట్స్ వచ్చాయి. అందుకనే మీకు చూపిద్దామని ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. మీకు మా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మీ కొత్త మోడల్స్ వస్తాయి. సూర్యాపేట వాసులు అయితే మా షాప్కి విజిట్ చేయొచ్చు. దగ్గర ఏరియా హాస్పిటల్ దగ్గర తాళ్ళగడ్డ అండి. మీకు యూట్యూబ్లో మీకు నెంబర్ కూడా పెడతాను, మీకు కాల్ చేసి కూడా రావచ్చు. మీరు డైరెక్ట్ వచ్చి ఇక్కడ పర్చేజ్ చేసుకోవచ్చు. మీ కొత్త మోడల్స్ తక్కువ ప్రైస్లో దొరుకుతాయండి, షాప్లో కన్నా చాలా తక్కువలో దొరుకుతాయండి. ఒకసారి మా షాప్కి రండి, విజిట్ చేయండి. మీ దసరా షాపింగ్ మా దగ్గర చేయండి. మీరు చాలా తక్కువ ప్రైస్లో మీకు మంచి మోడల్స్ దొరుకుతాయండి మా దగ్గర. ఒకసారి మా షాప్కి విజిట్ చేయండి. ఇప్పుడు నేను మీకు కొత్త టీ షర్ట్స్ వచ్చాయి, కొన్ని షాంపిల్ పీస్ తీశాను, అవన్నీ మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి కొత్త మోడల్స్. ఫస్ట్ మనకి ప్యూర్ వైట్, వైట్లో సన్న లైన్స్ వచ్చాయి ఫ్రెండ్స్, ఫుల్ హ్యాండ్స్. ఇది వచ్చేసి ఫుల్ స్ట్రెచబుల్, బాగుంటుంది క్లాత్, స్మూత్గా ఉంటుంది. మనకి వింటర్ సీజన్లో కూడా పనిచేస్తుంది, అది బాగుంటుంది, స్మూత్ ఉంటుంది quality. Next maroon colour, maroon colour, maroon కలర్లో మనకి green colour, white colour two lines వచ్చాయండి, పట్టీ టైప్లో వచ్చాయి. ఇది కూడా బాగుంటుంది, మంచిగా లుక్ ఉంటుందండి వేసుకుంటే. పిల్లలకైతే బాగుంటుంది. 12 ఇయర్స్ నుంచి 15 ఇయర్స్ వరకు వస్తాయండి సైజు. పెద్ద సైజెస్ కూడా ఉన్నాయి. ఇది ఒక మోడల్ అండి. నెక్స్ట్ చాలా మోడల్స్ వచ్చాయండి దసరాకి. మీకు చాలా వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర. ఒకసారి మా షాప్కి విజిట్ చేసి చూడండి, క్వాలిటీ చూడండి, మోడల్ చూడండి, ప్రైస్ చూడండి. ఇది చూడండి, ఇది రన్నింగ్ మోడల్ అండి, కొత్త ప్యాటర్న్. మన జిప్ వస్తుందండి ఇక్కడ. జిప్ వస్తుంది, జిప్ మోడల్ అంటారు దీన్ని, జిప్ మోడల్ టీ షర్ట్స్ అంటారు. ఫుల్ హ్యాండ్స్, ఇది కూడా స్ట్రెచబుల్, క్వాలిటీ బాగుంటుందండి, స్మూత్గా ఉంటుంది, మంచిగా ఉంటుందండి. ఇది కూడా కాలేజీ అబ్బాయిలకి బాగుంటుందండి. కొత్త ప్యాటర్న్స్ మన దగ్గర ఈ ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ వరకు ఈ మోడల్స్ ఉన్నాయండి. మీకు చాలా బాగుంటాయి. ఒకసారి రండి, చూడండి, మీరు క్వాలిటీ చూడండి, మోడల్స్ కూడా బాగున్నాయి. ఈ షాంపిల్ పీసులే, కొన్ని పీసులే తీశానండి, ఇంకా చాలా పీసెస్ ఉన్నాయి. ఇది కూడా బాగుంటుందండి, లైట్ కలర్ అండి, లైట్ కలర్, ఫుల్ హ్యాండ్స్. మీకు white colour plus light shade ఇచ్చారండి వైట్ మీద. 23 అని ఒకటి లెటర్ వచ్చిందండి, ప్రింట్ 23 ఒక ప్రింట్ వచ్చిందండి, బాగుంటుంది. ఇది కూడా రన్నింగ్ ప్యాటర్న్ అండి. ఇది కూడా నెక్స్ట్ యాష్ కలర్ అండి. ఇది యాష్ కలర్ మీద సన్న లైన్స్ వచ్చాయండి. యాష్ కలర్ మీద సన్న లైన్స్. దీంట్లో మనకి M size, L, XL, XXL వరకు ఉన్నాయండి సైజెస్. మన పెద్దవాళ్ళకు కూడా సరిపోతాయి, XXL వరకు ఉన్నాయండి. ఇది కూడా బాగుంటుందండి. అన్ని అన్ని స్ట్రెచబుల్ ఏనండి, అన్ని స్మూత్ క్వాలిటీ. నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి, ఎల్లో బ్లూ, మన ఇంక్ బ్లూ అండి. Yellow ink blue, full hands అండి. హ్యాండ్స్ మీద లైన్స్ వచ్చాయి. ఇది కూడా బాగుంటుందండి. ఇది కూడా ఫుల్ స్ట్రెచబుల్ క్లాత్, మంచి థిక్నెస్ ఉంటుందండి. ఇది మన వింటర్లో కూడా పనిచేస్తుందండి. ఇది బాగుంటుంది, క్వాలిటీ థిక్నెస్ ఉంటుందండి ఇది. నెక్స్ట్ నెక్స్ట్ ఇది ఎల్లో కలర్ అండి. మన మెంతి ఎల్లో ప్లేన్ అండి. బ్యాక్ సైడ్ ఫ్రంట్ డిజైన్ ఇచ్చాడండి. ప్రింట్ బ్లాక్ ప్రింట్ ఇచ్చాడు. ఇది కూడా సేమ్ స్ట్రెచబుల్. నెక్స్ట్ విఆర్ అండి. విఆర్ బ్రాండ్ అండి. ఇది క్వాలిటీ బాగుంటుంది, మంచిగా ఉంటుందండి. ఇది కూడా మంచి అఫీషియల్ కలర్ అండి, ఇంగ్లీష్ కలర్. ఇది కూడా ఫుల్ హ్యాండ్స్, వైట్ కలర్ పట్టీస్ ఇచ్చాడండి. బాగుంటుంది. ఇది కూడా ఇంగ్లీష్ కలర్ అండి, మంచి లుక్ ఉంటుంది. నెక్స్ట్ ఇది పెద్ద సైజ్ అండి, XXL. ఇది పాకెట్ అడుగుతారు కదండి కొంతమంది, సెల్ పెట్టుకోవడానికి ఇట్లా పాకెట్ కావాలి కదా. ఇది పాకెట్ టీ షర్ట్స్ అండి. ఈ పెద్దవాళ్ళకు కూడా మంచి యూజ్ అవుతున్నాయి. దీంట్లో కూడా M, L, XL, XXL, XXXL వరకు ఉన్నాయండి దీంట్లో. ఇది కూడా మంచిగా బాగుంటుందండి క్లాత్. నెక్స్ట్ గ్రీన్ కలర్ అండి. ఇది కూడా గ్రీన్ వైట్ లైన్స్ అండి. మన షర్ట్కి వచ్చేట్టు వచ్చాయండి లైన్స్. షర్ట్ లైన్స్ అంటారు ఇవి, షర్ట్ లైన్స్ లాగా. ఇది కూడా పాకెట్ అండి. సెల్ పెట్టుకోవడానికి ఇట్లా దేనికైనా యూజ్ చేసుకోవచ్చు. పాకెట్ టీ షర్ట్స్ అండి ఇది కూడా. దీంట్లో కూడా M, L, XL, XXL వరకు ఉన్నాయండి.
నెక్స్ట్ లైట్ కలర్ అండి, లైట్ క్రీమ్ కలర్ అండి ఇది. లైట్ క్రీమ్ కలర్లో దీంట్లో వైట్ షేడ్ వచ్చిందండి, వైట్ పట్టీస్ లాగా. హ్యాండ్స్ కూడా సేమ్ అట్లనే ఇచ్చాడు. ఇది కూడా ఇంగ్లీష్ కలర్ బాగుంటుందండి. ఇది కూడా బ్లూ కలర్, బ్లాక్ కలర్, ఏ పాయింట్ వేసుకున్నా దీనికి మంచి సెట్ అయిపోతుందండి. ఇది కూడా కాలేజ్ అబ్బాయిలకు బాగుంటుందండి. ఫుల్ స్ట్రెచబుల్ అండి ఇది కూడా. ఇది కూడా విఆర్ బ్రాండేనండి ఇది కూడా. ఇవన్నీ విఆర్ కంపెనీ అండి, మంచిగా ఉంటాయి. నెక్స్ట్ ఇది బ్లాక్ ప్రింట్ అండి. ఇవి down shoulder black print ఇప్పుడు కొత్తగా వస్తున్నాయండి. ఇది బ్లాక్ ప్రింట్ ఇప్పుడు రన్నింగ్ ఐటమ్స్ అండి ఇవి. దీంట్లో కూడా మనకు 12 కలర్స్ ఉన్నాయండి. దీంట్లో 12 colours, M, L, XL, XL వరకు ఉన్నాయండి దీంట్లో. ఇవి మోడల్స్ ఫ్రెండ్స్, ఇంకా చాలా ఉన్నాయి. కాకుంటే లెంత్ ఎక్కువైపోతుంది వీడియో అని చెప్పేసి కొన్ని శాంపిల్ పీసులు తీసి మీకు చూపిస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ ఇంకా కొన్ని టీ షర్ట్స్ చూపిస్తాను. షర్ట్స్ కూడా వచ్చాయి, షర్ట్స్ చూపిస్తాను. కార్గో పాయింట్స్ వచ్చాయి మన దగ్గరికి. ఇప్పుడు కొత్త మోడల్స్ బ్యాగీ పాయింట్స్ వచ్చాయి. నెక్స్ట్ 6 పాకెట్స్ అని జీన్స్లో పాకెట్స్ వచ్చాయి. ఇవన్నీ మీకు నెక్స్ట్ వీడియోలో మీకు అన్నీ చూపిస్తాను ఫ్రెండ్స్. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. Bye bye.